హాయ్, హలో, నమస్తే. పవర్ స్టార్ అంత పవర్ విజయ్ కి ఉందా? తమిళనాడులో ఎన్నికల వేడి రాజుకుంటుంది. ఈ ఏడాది ఏప్రిల్ మే నెలల మధ్యలో తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. దీంతో కొత్త పార్టీ పెట్టిన సినీ నటుడు thalapathy vijay స్పీడ్ పెంచారు. తన పార్టీ తమిళగ వెట్రి కగజం కి కేటాయించిన ఎన్నికల గుర్తు విజిల్ ని ఆదివారం ఆయన ఆవిష్కరించారు. మహాబలిపురంలో జరిగిన బహిరంగ సభలో పార్టీ ఎన్నికల గుర్తును ప్రజలకు పరిచయం చేసిన విజయ్ సమరశంఖం పూరించారు. వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తామని స్పష్టం చేయడంతో పాటు తమిళనాడు అసెంబ్లీకి జరిగే ఎన్నికలను పార్టీల మధ్య పోటీగానే చూడొద్దని, ఎన్నికలు అత్యంత కీలకమైన ప్రజాస్వామ్య యుద్ధంగా ప్రకటించారు. తమిళనాడులో మోజు క్రేజు ఉన్న పార్టీగా దళపతి తమిళ సూపర్ స్టార్ విజయ్ నాయకత్వంలోని పార్టీ టీవీకేని అంతా చూస్తున్నారు. విజయ్ సినిమాలకు సూపర్ రియాక్షన్ జనంలో ఉంటుంది. 5 పదులు దాటిన ఈ హీరోకు ఇంకా ఎంతో సినీ కెరీర్ ఉండగానే రాజకీయ ఎంట్రీ ఇస్తున్నారు. అది కూడా 2021లో పుట్టిన ఆలోచన 5 ఏళ్ల పాటు ప్రణాళికబద్ధంగా అమలు చేసుకుంటూ పార్టీని జనంలో ఉంచారు. ఇక మరి కొద్ది నెలల్లో తమిళనాడులో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో vijay tvk party race గుర్రంగా ఉంటుందని అంతా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మహాబలిపురంలో జరిగిన పార్టీ అంతర్గత సమావేశంలో విజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో టీవీకే పోటీ మీద కూడా పొత్తుల మీద స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఎన్నికల్లో ఎవరితో పొత్తులు లేవని తేల్చేశారు. మొత్తం 234 సీట్లకు గాను టీవీకే పార్టీ పోటీ చేస్తుందని కుండబద్దలు కొట్టారు. టీవీకేకి ఎవరితోనూ పొత్తు ఉండదని, సొంతంగానే ఒంటరిగానే పోటీ చేసి అధికారంలోకి వస్తుందని విజయ్ ధీమా వ్యక్తం చేశారు. తమిళనాడులో అధికారంలో ఉన్న డిఎంకేని ఓడించేది, రాష్ట్రాన్ని పాలించేది టీవీకే మాత్రమే అని ఆయన స్పష్టంగా చెప్పారు. రాష్ట్రంలో ఒక దుష్టశక్తిగా డిఎంకే ఉందని, అలాగే అవినీతి శక్తిగా అన్నా డిఎంకే ఉందని ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ రెండు పార్టీలను బలంగా ఎదుర్కొంటామని, ఒంటరిగా నిలబడి గెలుపు గుర్రం ఎక్కుదామని ఆయన చెప్పుకొచ్చారు. రెండు ప్రధానమైన ద్రవిడ పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయని, అందులో ఒకటి బీజేపీతో నేరుగా పొత్తులో ఉందని, మరొకటి ఇండైరెక్ట్ గా సరెండర్ అయింది అని విజయ్ విమర్శలు గుప్పించారు. కొత్త పార్టీ అయిన టీవీకే మీద ప్రజల్లో నమ్మకం ఉందని విజయ్ ధీమాగా చెప్పారు. తమిళ ప్రజలను రక్షించడానికి, తమిళ మట్టిని కాపాడడానికే తమ పార్టీ ఉందని ఆయన చెప్పారు. మొత్తానికి ఎవరితో పొత్తు లేదని విజయ్ క్లారిటీ ఇవ్వడమే కాకుండా గెలిచేది తమ పార్టీయే అని అటు పార్టీ వారికి, మరోవైపు తమిళనాడు రాజకీయ ప్రత్యర్థులకు సంకేతాలు ఇచ్చారు. విజయ్ పార్టీ కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుంటుందని ఒకవైపు ప్రచారం సాగింది. మరోవైపు చూస్తే బీజేపీ కూడా పొత్తునకు ప్రయత్నం చేస్తుంది అని కూడా చెప్పుకున్నారు. కానీ సోలోగా బరిలోకి దిగి విక్టరీ కొడతామని విజయ్ చెప్పడం బట్టి చూస్తుంటే తమిళనాడులో పొలిటికల్ హీట్ ఈసారి పీక్స్ లో ఉండే ఛాన్స్ కనిపిస్తుంది. చూడాలి మరి తమిళనాడు ప్రజలు ఎవరి వైపు మొక్కుతారో. ఏపీ పాలిటిక్స్ లో కుల సమీకరణాలు, సినిమా క్రేజ్ ఎలా పనిచేశాయో తమిళనాడులో కూడా అవే ఫ్యాక్టర్స్ కీలకం కాబోతున్నాయి. పవన్ కి యూత్ ఫ్యాన్స్ ఎలా బలమయ్యారో విజయ్కి కూడా అదే ప్లస్ పాయింట్. అయితే ఏపీలో పవన్ ఓట్లు చీలిపోకూడదు అని పొత్తు పెట్టుకుంటే, విజయ్ మాత్రం ఓట్లు చీలినా పర్లేదు, కింగ్ నేనే అవ్వాలి అనే ప్లాన్ లో ఉన్నట్లు కనిపిస్తుంది. ఏపీలో పవర్ స్టార్ సృష్టించిన ప్రభంజనం తమిళనాడులో దళపతి రిపీట్ చేయగలరా? పవన్ లాగా కింగ్ మేకర్ అవుతారా లేక కింగ్ అవుతారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏపీ ఫలితాలు విజయ్కి ఒక పాఠంలా మారుతాయా లేదా కొత్త చరిత్ర సృష్టిస్తారా? పవన్ రూట్ లో వెళ్తున్న విజయ్ పవన్ సాధించిన సక్సెస్ ని తమిళనాడులో సాధిస్తారో లేదో చూడాలి. ఏపీ పాలిటిక్స్ ఫార్ములా తమిళనాడులో వర్కౌట్ అవుతుందా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి.